ఈ రోజు మరి నిమజ్జనం సందర్భంగా గౌస్ అన్న గారు, ప్లే న్యూస్ గౌస్ అన్న గారికి చెల్లెలు చిన్న సన్మాన కార్యక్రమం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇదే విధంగా అన్న చెల్లెలుగా ఉన్నంత వరకు కూడా ఈ విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రాయనగర్కి మన అక్క గారు శ్రీలక్ష్మి అక్క గారు ఫోన్ చేయడం జరిగింది. అన్న మీకు సన్మానిస్తానంటే ఇది ఎట్లా ఉందంటే నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. గణపతి నిమజ్జనం ఇంతవరకు నాకు ఎవరికి ఈ రెస్పెక్ట్ఫుల్గా సన్మానించడం జరగలేదు. అక్క వెంటనే ఫోన్ చేసిన వెంటనే అక్క నేను వస్తున్నానని చెప్పి శ్రీలక్ష్మి అక్క సన్మానించడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి వచ్చేసి రాయనగర్లో చాలా సంవత్సరాలుగా కాలువ కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ ఆదోని ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే పార్థసారథికి ప్రజలు ఇక్కడ నమ్మి ఓట్లు వేయడం జరిగింది. ఆయన వెంటనే ఈ కాలనీకి ఒక మంచి కాలనీలా ఎగ్జాంపుల్ వచ్చేసి హెచ్కిడి కాలనీ కానీ ఎంఐజీ ఎల్ఐజీ కానీ ఈ రకంగా కాలనీ పేర్లు రికార్డెడ్గా ఉన్నాయి మన ఆదోనిలో. దానికన్నా రెండింట్లు రెట్టింపుగా ఈ కాలనీ కూడా మెరగాలని ఆయన దగ్గరుండి ఏం సెంట్రల్ నుంచి డబ్బులు తెస్తారో ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారో తెలియదు కానీ ప్రజలు మనస్ఫూర్తిగా ఆయన కూటమిగా నమ్మి ఓట్లు వేసినారు కాబట్టి ఆ నమ్మకాన్ని నమ్మి నిలబెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకంటే ప్రజలు నమ్మి వేసినారు కాబట్టి ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాలువల పని అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇక్కడ బాత్రూమ్స్ కానీ ప్రతి ఇంటికి బాత్రూమ్స్ రావాల్సిందిగా కోరుతున్నాను నేను. ప్రజలు చాలా హ్యాపీగా ఉండాలి. వీళ్ళు హ్యాపీగా ఉన్నారంటే మీరు హ్యాపీగా ఉంటారని రాబోయే కౌన్సిలింగ్ ఎలక్షన్లో కూడా ప్రజలు ఏమనేది మీకు కూడా చూపిస్తారు. వాళ్ళు కోరేది ఒకటే, ఆ రాయనగర్లో ప్రతిదీ మంచిగా ఉండాలి, ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు బాగుండాలి. కొంతమందికి పింఛన్లు కట్టలైనాయి, కొంతమందికి చాలా సమస్యలు ఉన్నాయి, ఇండ్లు పడిపోవడాలు జరిగినాయి, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇలాంటి అక్క శ్రీలక్ష్మి అక్క లేడీస్గా ఆమె ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు ఈ కాలనీ బాగుపడాలని చెప్పి. ఈ రాత్రి అనగా పగలనగా ఆమె మా ఇల్లు ఒకటే కారణంగా మా ఏరియా మొత్తం బాగుపడాలనే ఆలోచన ఆమెకు ఉంది. లీడర్ క్వాలిటీ అనేది ఆమెకు ఉంది. దేవుడు మంచి స్థాయికి తీసుకుని పోయి మంచి హోదా ఇచ్చి మంచి అదే ఈ కాలనీకి ఆమె చేతుల మీదకే ఓపెనింగ్ చేసి బాగా చేయాల్సిందిగా నా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ గౌస్, ప్లే న్యూస్ ఆదోని.
మన ఆదోని ప్రజలు దాదాపుగా అంటే వినాయక చవితి పండుగ 27వ తేదీ మనం పండుగ జరుపుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఆదోనిలో అంతా కూడా చాలా ప్రశాంతంగా ఈ రోజు నిమజ్జనం కూడా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా మరి రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలంటే అందరూ మనమంతా బాగుండాలంటే మొదటగా రైతు బాగుండాలా. రైతు బాగుంటేనే మనమంతా కూడా సుఖంగా ఉంటాము. రైతుకి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ భగవంతుడు కూడా మరి రైతుల్ని ఆశీర్వదించాలని, అదేవిధంగా గణనాథుడు కూడా వాళ్ళ మీద ఆశీర్వాదం ఉంచాలని, మరి అదేవిధంగా ఆదోని ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మంచి ఆయుర ఆరోగ్యాలు కూడా ఆదోనిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ భగవంతుడు ఇవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా రాయనగర్ లో దాదాపుగా నాలుగు చర్చిలు ఉన్నాయి. నాలుగు చర్చిల్లో కూడా అంటే ఎంబీ చర్చ్, బెతనియా చర్చ్, హోసన్న మందిరం, అదే విధంగా సిఆర్సి చర్చ్. అంటే నాలుగు చర్చిలు ఉన్నా కూడా దాదాపు 15 సంవత్సరాల నుండి కూడా మేము గణనాథుని ఇక్కడ కూర్చోబెడుతున్నాము. మాకు ఎలాంటి అంటే చాలా మంది అంటుంటారు, మామూలుగా అంటే పుకార్లు చాలా మంది చెప్తుంటారు, కానీ 15 సంవత్సరాలుగా మేము ఇంత బాగా జరుపుకుంటున్నామంటే దానికి కారణము మరి చర్చి సంఘస్థులు అయితేనేమో, అదే విధంగా చర్చి పెద్దలు అయితేనేమో అందరూ కూడా మాతో కలిసి ఒక ఫ్యామిలీ అంతా మేమంతా కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. మరి వాళ్ళంతా సపోర్ట్ తో మేము ఈ రోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున చేతులెత్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా మనం ఈ రోజు నిమజ్జనం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా, మరి నిమజ్జనం జరుపుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి అంటే ఎవరైతే గౌరవ పోలీస్ రూల్స్ పెట్టినారో దానికి అనుకూలంగా మనమంతా నడుచుకోవాలి. ఎందుకంటే గౌరవ పోలీస్ వారు రీసెంట్ గా గౌరవ ఎస్పీ సార్ గారు ఒక మాట చెప్పారు, టెన్షన్ మాకు వదలండి, మీరు పండుగలు మంచిగా జరుపుకోండి హ్యాపీగా అని. మనం కూడా అదే భరోసా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇవ్వాల్సిన బాధ్యత ఆదోనిలో ఉన్న ప్రజలందరి మీద కూడా ఉంది. ఆ భరోసా కల్పించిన రోజు వాళ్ళు కూడా, ఎందుకంటే గౌరవ పోలీస్ వారికి కూడా మరి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు కూడా పండుగలు జరుపుకోవాలి ఫ్యామిలీస్ తోని ఎంతో ఆశతో ఉంటారు. కానీ అవన్నీ వదిలేసి మన కోసం వాళ్ళు మరి డ్యూటీలు, మన కోసం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి మనకి డ్యూటీలు చేస్తున్నారు. మరి ఎవరైనా అనుకోవచ్చు వాళ్ళ డ్యూటీ చేస్తారు అని, మనం కూడా ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత మన మీద కూడా ఆదోని ప్రజల మీద ఉంది. మరి ఆదోని ప్రజలు అంటే ఆదోని అంటేనే ఒక క్వశ్చన్ మార్క్, గణపతి పండుగ వస్తే ఏదైనా జరుగుతుందేమో అని అన్నట్టుగా. కానీ అది కాకుండా అంటే ఇప్పుడు 15 సంవత్సరాలుగా మనము అంటే ఏదైతే చిన్న ఇది జరిగిందో దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం చూస్తున్నాము. అది లేకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యత, అంటే ఆ మచ్చను తొలగించుకోవాల్సిన బాధ్యత కూడా మన ఆదోని ప్రజల మీద ఉంది. అది తొలగిపోవాలంటే మనమంతా కూడా ఒక తల్లి పిల్లల్లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ గా ఉంటూ ప్రతి ఒక్కరిని ఎవరి ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా ఎవరి పండుగలు వాళ్ళు ప్రశాంతంగా జరుపుకొని అన్నదమ్ములుగా ఉండాలని, మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని నేను చేతులెత్తి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి. Thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.